Yese Parishkaramu అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బైబిల్ స్టడీ కార్యక్రమంలో హోషియా గ్రంథము నుండి మనము ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఈ మాసం చాలా కొద్ది మందిగా వచ్చారు. మిగిలిన దినాలకైనా ప్రభువు ఇచ్చేట్లు ప్రార్థిద్దాం. భారత మిషన్ పొలములు, బిగ్ డయాసిస్ సువార్త ఉద్యమం. గత దినం 4 రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, బీహార్, అరుణాచల్, ఛత్తీస్గఢ్, ఈ 4 రాష్ట్రాల యొక్క పరిస్థితి చెప్పాను. మరో 4 రాష్ట్రాలు ఈ దినం మీ ముందుంచుతున్నాను. మొదటిదిగా అస్సాం రాష్ట్రం. ఇక్కడ అస్సాము ప్రజలు అస్సామీ భాష మాట్లాడతారు. దిస్పూర్ ముఖ్య పట్టణం. 3,11,69,272 జనాభా కలిగి ఉంది. 3,11,00,000 గాను 9,86,589 క్రైస్తవులు. అంటే 3,11,00,000లో 9,86,000, సుమారు 10 లక్షలు ప్రభువుని తెలుసుకున్నారంటే 3 కోట్ల మంది ఇంకా సువార్త వినలేదు, తెలుసుకోలేకపోయారు. మరో రాష్ట్రం గోవా. ముఖ్య పట్టణం పానాజీ. ముఖ్య భాష కొంకణి. జనాభా 14,57,723. క్రైస్తవుల సంఖ్య 3,59,568. 14 లక్షలకు 3 లక్షలు అంటే కొంచెం మంచి శాతమే ఉన్నారు ఇక్కడ. ఇక నాగాల్యాండ్ ఇంచుమించుగా క్రైస్తవ రాష్ట్రం. కోహిమా ముఖ్య పట్టణం. ఇంగ్లీష్ ఇక్కడ భాష అత్యధిక ప్రజలు వాడతారు. జనాభా సంఖ్య 19,80,602. క్రైస్తవుల సంఖ్య 17,90,000. అత్యధికమైనటువంటి క్రిస్టియన్ పాపులేషన్ ఉన్నటువంటి ప్రాంతంగా దీన్ని మనం చూడొచ్చు.
తర్వాత రాజస్థాన్ ముఖ్య పట్టణం జైపూర్, హిందీ ముఖ్య భాష. 6,86,21,012 మంది ప్రజలున్నారు. 6,86,00,000 ప్రజలకు కేవలం 72,660 మంది క్రిస్టియన్స్ ఉన్నారు. కేవలం 72,660 అంటే లెస్ దాన్ 1%, లెస్ దాన్ 1%, 0.18 కూడా ఉండరు, అంత తక్కువ. రాజస్థాన్ 6 కోట్లండి. ఆంధ్ర రాష్ట్ర జనాభా కంటే 2 కోట్లు ఎక్కువ మంది ఉన్నారు, కానీ 72,000 మంది క్రైస్తవులు ఉన్నారు. అంటే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లకు చర్చెస్కు హాజరయ్యే అంతటి ప్రజలు కూడా లేరు ఆ రాష్ట్రంలో. You can imagine ఎంత నీడ్ ఉందో చూడండి అక్కడ. తర్వాత రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రం, భువనేశ్వర్ ముఖ్య పట్టణం, ఒరియా భాష మాట్లాడతారు. 4,19,47,358 మంది ఉన్నారు. ఒరిస్సాలో 4,19,47,358 మంది ఉంటే క్రైస్తవులు 8,00,097, 9 లక్షలకు సమీపం. అలాగే సిక్కిం రాష్ట్రం, సిక్కిం రాష్ట్రంలో గ్యాంగ్టక్ ముఖ్య పట్టణం, ముఖ్య భాష నేపాలీ. జనాభా సంఖ్య 6,07,688కి 36,115 క్రైస్తవులు ఉన్నారు. నేను ఇవాళ 5 రాష్ట్రాలు మీ ముందుంచాను. 6 రాష్ట్రాలు: అస్సాం, గోవా, నాగాలాండ్, రాజస్థాన్, ఒరిస్సా, సిక్కిం. ఈ ఆరింటిలో కూడాను క్రైస్తవుల శాతం మనం చూసాం. నాగాలాండ్ మినహా, ఇక మిగిలిన స్థలాలన్నింటిలో కూడా అత్యల్పంగానే క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులు అత్యల్పంగా ఉన్నారు అని అంటే అర్థం సువార్త ఇంకా వ్యాపించలేదు, సువార్త వ్యక్తులకు చేరల. రేడియోల్లో, టీవీల్లో, గాల్లో వెళితే వెళ్ళొచ్చు, కానీ పర్సన్ టు పర్సన్ ఇవాంజలిజం జరగల. అది జరగాలండి. రేడియోలో చెప్పాము, టీవీల్లో చెప్పాము అంటున్నాం, కానీ వ్యక్తి వెళ్ళి సువార్త అందించాలి. That must be happened, it is needed one.
అది జరగాలి అనంటే సువార్థికులు వెళ్ళాలి. సువార్థికులు పంపబడాలి అనంటే సువార్థికులు పంపించేవారు ముందుకు రావాలి. రోమాపత్రిక 10వ అధ్యాయం 14వ వచనం నుండి వ్రాస్తున్నాడు. వినని వాడు ఎవరైనా చెప్పకుండా ఎట్లా వింటాడు? చెప్పేటువంటి వాడు, ప్రకటించేవాడు ఎవరైనా పంపకుండా ఎట్లా ప్రకటిస్తాడు? వాస్తవం. కనుక మనం సువార్థికులను పంపిద్దాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మిషన్స్కు ప్రతి మాసం 1000 రూపాయల చొప్పున ఇచ్చేవారిని మేము ఆహ్వానిస్తున్నాం. దయచేసి ముందుకు రమ్మని మనవి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడము ప్రభు. మేము 6 రాష్ట్రాల గురించి ఇప్పుడు ఆలోచించాం. ఈ రాష్ట్రాలకు సువార్థికులు కావాలి. స్థానిక సువార్థికులను ప్రభు పోషించి, ఓబద్యా ఏ విధంగా యాజకులను పోషించాడు అలా పోషించి ప్రభు మీ రాజ్యము వచ్చినట్లు కృషి చేయుటకు మాకు సహాయం చేయము. ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రభు అనుగ్రహించము. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. హోషేయా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనము. ఇశ్రాయేలును గుర్చి ప్రభువు మాట్లాడుతున్నాడు. వారి యొక్క శ్రద్ధ ప్రభువే తీసుకుంటున్నాడు. ఇశ్రాయేలు వారు విశ్వాసఘాతకులు కాకుండేటట్లు ఆయన వారిని గుణపరుస్తాను అని మాటిస్తున్నాడు. వారి మీద నాకున్న కోపం చల్లారిపోయింది, మనస్ఫూర్తిగా వారితో స్నేహం చేస్తానన్నాడు. ఈ వచనంలో కొన్ని మాటలు గుర్తెరగండి. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరుచుదును, గుణపరుచుదును. దీన్ని ఇంగ్లీష్ భాషలో I will heal their apostasy. Apostasy అంటే విశ్వాస భ్రష్టత్వము అని అర్థం, విశ్వాస ఘాతకత్వము. I will heal their apostasy. God has power to heal the apostasy of human beings. మనుషుల యొక్క విశ్వాస భ్రష్టత్వాన్ని బాగు చేయగలిగిన శక్తి ప్రభువుకుంది. గుణపరుచును. గుణపరుచును అంటే తెలుగులో మెరుగు చేయుట.
హెల్ప్ చేసి డెవలప్ చేయటం. కానీ ఇక్కడ హీల్ అనే పదం వాడాడు, స్వస్థత. మెరుగ్గా ఉంది, గుణం కనబడుతోందా అంటారు. గుణం కనపడుతోందా అంటే వ్యాధిగ్రస్తుడు వైద్యం తీసుకున్నప్పుడు ఏమన్నా గుణం కనపడుతోందా అంటే ఎనీ డెవలప్మెంట్ ఇన్ హీలింగ్ అని అర్థం. కనుక గుణపరుచుదును అని ప్రభువు చెప్పిన మాట, God is taking care about the spiritual life of his children Israel. దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే కృపాకాలమున అనగా క్రీస్తు యొక్క సంఘకాలమున దీనిని అర్థం చేసుకునేట్లుగా చేశాడు. తానే వారిని గుణపరిచేటువంటి బాధ్యత తీసుకున్నాడు. అంటే ఇప్పుడు చర్చ్ పరిశుద్ధాత్ముని చేత గుణపరచబడుతోంది. The major responsibility of the Holy Spirit, main activity of the Holy Spirit ఏమిటని మనం చూస్తే విశ్వాసిని గుణపరుచుట, అతడు పడిపోకుండా తానే చూచుకునుట, అతని బలహీనతలో తాను సహాయకుడిగా ఉండి ప్రార్థన చేయుట, దేవుని యొక్క చిత్తము నెరవేర్చుటలో పరిశుద్ధాత్ముడే మనకు సహాయకుడిగా ఉండి ఆయన చిత్తాన్ని నెరవేర్ప చేయుట. ఇవన్నీ గమనిస్తున్నప్పుడు కృపను జ్ఞాపకం చేస్తోంది ఈ వచనం. విశ్వాస ఘాతకులు అయిపోకోకుండా దేవుడు కాపాడుతానన్నాడు తన ప్రజలు. మనం పాపంలో పడిపోకుండా ప్రభువు మనలను శ్రద్ధ తీసుకుంటాడు. మనం పాపులము అనగా ఆదాము నుండి పుట్టిన వారము, మంటి వారము, శరీరములో ఉన్నవారము. మన శరీరాలు పాపానికి అమ్మబడ్డాయి. పాపము అపవాది మనల్ని ఏలుతున్నారు. అట్లాంటి మనల్ని పాపం చేయకుండా ఉండేట్లుగా చేయాలంటే ఏం చేయాలి అంటే పరిశుద్ధాత్ముని ఇవ్వాలి. That is the only source. అదొక్కటే మార్గం, అదొక్కటే వనరి. కనుక దేవుడు వనరులను ఇచ్చే దేవుడు. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచడానికి వనరులు కావాలి. ఆ వనరులు దేవుని వాక్యము, దేవుని ఆత్మ.
కీర్తనాకారుడు 119వ సంకీర్తనలో, నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకున్నాను అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యములో నుండి తాను తీసుకుని మాట్లాడతాడు. పరిశుద్ధాత్ముడు తనంతట తాను బోధించడు, కానీ యేసు బోధించిన వాటిలో నుండి తీసుకుని బోధిస్తాడు. The Holy Spirit God uses the scripture to heal the apostasy of the Israel. 119వ కీర్తనలోని నీ వాక్యమే నన్ను బ్రతికించింది, ఇది నాకు బాధల్లో నెమ్మదినిచ్చింది అన్నాడు. కనుక దేవుడు వాడేటువంటి ఔషధం వాక్యము దేవుని యొక్క ఆత్మచేత వినియోగించబడుట. You must expose yourself to the word of God. మనం ఆరోగ్యం రావాలంటే మందులు వేసుకుంటాం కదా, tablets, injections, syrups, capsules, ointments. కనుక మనము గుణపరచబడవలెను అని అనగా you must expose to the word of God. దేవుని వాక్యానికి నీవు ఎదురవ్వాలి. You must encounter the word of God. It is the responsibility of God. దేవుడు చాలా సందర్భాల్లో నేను పడిపోకుండా ఉండటానికి కావలసినటువంటి సందర్భాలు నా జీవితంలో తీసుకొచ్చారు. ఆయా సందర్భాల్లో వివిధ రకాలైనటువంటి వాక్యాల చేత, వివిధ సేవకుల చేత, వివిధ స్నేహితుల చేత, వివిధ బైబిల్ రీడింగ్స్లో ఆయన మాట్లాడుట చేత నేను పొందుకోగలిగాను. ఏం చేయాలో, ఏం చేయకూడదో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎటు వెళ్ళాలో ఆయన తేటగా గైడెన్స్ ఇచ్చి నడిపించాడు. అందుకే మనం నేర్చుకోవాలి, దేవుడు మనలను గుణపరుచువాడు. ఎలీషా భక్తుడు తన శిష్యులను తీసుకుని ప్రవక్తల పాఠశాల నిర్వహించాడు. ఈ విషయం మనకు రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయంలో కనిపిస్తుంది. ఎలీషా ప్రవక్త చేసిన అద్భుతాలు చాలా గొప్పవి. వాటిలో ఒక అద్భుతం, శిష్యులు వంట చేసుకుంటున్నారు. ఎలీషా శిష్యులు వంట చేసుకుంటున్నారు.
కూర ఆకులు తీసుకొచ్చారు. ఇప్పుడు మనం వెజిటబుల్స్లో లీవ్స్ వాడతాం కదా, తోటకూర, గోంగూర, అట్లా గ్రీన్ లీవ్స్ ఇవి తీసుకుని వచ్చారు. తీసుకొచ్చి వంట చేస్తున్నారు. వంట అయిపోయింది, భోజనానికి కూర్చున్నారు. వెంటనే ఒకడు కేకలేశాడు, అయ్యా అందులో విషం ఉంది. అంటే చేదుగా ఉండుంటుంది, రుచి తేడా ఉండుంటుంది, అందుకని కేకలు పెట్టాడు. అయ్యా ఆ కుండలో విషం ఉంది అయ్యా. వెంటనే ఎలీషా కొంత పిండి దానిలో కలపమన్నాడు. కలపగానే విషం పోయింది. అక్కడ కలుపబడిన పిండి గుణాన్ని మార్చింది, గుణాన్ని మార్చింది. ఇశ్రాయేలీల ప్రయాణంలో మారా అనేటువంటి జలాల దగ్గర ప్రజలు ఏడుస్తుంటే మోషే గారు ఒక చెట్టు పీకి అందులో వేయమన్నాడు. మధురంగా మారే నీరు, గుణం మారింది అక్కడ. కనుక something must be added to change the heart of human being. That is nothing but the word of God. ఉప్పు వేస్తే రుచి మారుతుంది. ఉప్పు వాక్యమే, అవునా? కనుక దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు గుణపరుచును. You must trust this. నువ్వు దీన్ని నమ్మాలి, దేవుడు గుణపరుచును. సోదరుడా సోదరి, నిన్ను గుణపరుచువాడు దేవుడే. ఆయన కంటి చూపుతో పేతురును గుణపరిచాడు. ఆయన మౌనంగా ఆయన సన్నిధినిచ్చి లూకా 19లో జక్కయ్యను గుణపరిచాడు. ఒక్క మాటతో శిలువ మీద దొంగను గుణపరిచాడు, గుణపరిచాడు. అప్పటి వరకు తిట్టిన ఆ బందిపోటు యేసయ్య పలికిన మొదటి మాటకు దాసోహం అయ్యాడు. దేవుడు గుణపరుస్తాడు. God will heal the apostasy. మీ భక్తిహీనత నుంచి మిమ్మల్ని బాగు చేయగలిగిన వాడు దేవుడు, దేవుని వాక్యమే. దేవుడు, దేవుని వాక్యమే. ఈ సత్యం మీరు గుర్తెరిగారా? వాక్యం దగ్గరికి రావాలి మనం. నడవవలసిన మార్గము ఆయన మనకు చూపిస్తాడు. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, ఆయన వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగు.
దీపము వెలుగు, దీపం ఆయనే, వెలుగు ఆయన వాక్యమే. ఆ రెండు లేకపోతే మనం పడిపోతాం, కూలిపోతాం. వాక్యము యొక్క వెలుగులో మనము నడవాలి, అనగా గుణపరచబడాలి, స్వస్థత పొందాలి. స్వస్థత పొందాడు అంటే అర్థం ఏంటంటే వాక్యం ప్రకారంగా జీవిస్తున్నాడు అని. సోదరుడా సోదరి, ప్రభు అన్నమాట వారి మీద నా కోపం చల్లారిపోయింది. దేవుని కోపం పాల పొంగు లాంటిది, అది ఎక్కువసేపు ఉండదు. దేవుని కోపం పాల పొంగు వంటిది. పాలు పొంగుతాయి, ఎంతసేపు ఉంటుంది ఆ పొంగు? మనం ఆ స్టవ్ కొంచెం ఫ్లేమ్ డిక్రీజ్ చేస్తే, తగ్గించేస్తే వెంటనే తగ్గిపోతుంది. ఆ మంట పెంచితే పెరుగుతుంది, మంట తగ్గిస్తే తగ్గుతుంది. దేవుని కోపం చాలా క్షణకాలం, ఆయన కృప ఆయుష్కాలం. క్షణకాలానికి ఆయుష్కాలానికి ఎంత తేడా ఉంది? ఒక మనిషి క్షణకాలంలో చనిపోతాడు, కానీ ఆయుష్కాలం అంతా బతుకుతాడు. 80 సంవత్సరాల ఆయుష్కిను క్షణానికి ఎంత తేడా ఉంది? కనుక ఆయన కోపం చాలా తక్కువ, చాలా తక్కువ సమయం. ఇశ్రాయేలీయులు దీన్ని గ్రహించారు. అష్షూరుకు అయితే వెళ్ళారు, కానీ అష్షూరును బబులోను జయించేట్టు చేసి వాళ్ళని మళ్ళా బబులోను స్వాధీనానికి తీసుకొచ్చేశాడు. ఎటువంటి దేవుడండి మన దేవుడి చరిత్ర చదువుతుంటే దాన్ని గ్రహిస్తున్న కొలది ఆయన మీద మనకు ప్రేమ పెరుగుతుంది. ఆయనకు లోబడాలనే తృష్ణ మన హృదయాల్లో ప్రారంభమవుతుంది. ఈ తుచ్చమైన మానవ తలంపులకు, వ్యక్తిగత సొంత నిర్ణయాలకు మనం ఎంతకాలం ఇస్తూ వచ్చిన ప్రాధాన్యత చాలనిపిస్తుంది. నువ్వు మౌనంగా ఉన్న నీ జీవితంలో ఆయన క్రియను సంపూర్ణం చేయటం ఎలాగో ఆయనకు తెలుసు. ఆయన మన మీద కోపించిన వాడు కాడు. మన పాపాన్ని బట్టి ఆయన కోపం, ఆయన ఆగ్రహం క్షణకాలం. మనస్ఫూర్తిగా వారితో నేను స్నేహం చేస్తాను. ఈ మాట నాకు చాలా నచ్చింది. I love them freely, I love them freely. మనస్ఫూర్తిగా, సంతోషంగా, హృదయపూర్వకంగా నేను వారిని ప్రేమిస్తాను. అడ్డులు లేవు.
ఫ్రీలీ అంటే అడ్డు లేదు ఇక అని అర్థం, ఆటంకం లేదు, నా కోపం తగ్గిపోయింది, వారి యొక్క విశ్వాస ఘాతకులు కాకుండా నేను చూసుకుంటా. సోదరుడా సోదరి, what a great concern it is. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి బాధ్యత, కనికరం దేవుడు మన పట్ల చూపిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. స్నేహం గురించి కొన్ని మాటలు మనం ఆలోచించాలి. అబ్రహాము తన తండ్రి ఇంటిని, తన స్వస్థలాన్ని, తన జనాంగాన్ని, బంధువులను వదిలి దేవుడు బయలుదేరమనగానే బయలుదేరి ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా వచ్చేశాడు. ఇక మరి ఆయనకి స్నేహితులు ఎవరు? అబ్రహాముకు ఎవరు స్నేహితులు? భాష మారిపోయింది, కల్చర్ మారిపోయింది, డిఫరెంట్ పీపుల్, డిఫరెంట్ ప్లేసెస్. మనకొక్కసారి వేరే ఊరు వెళ్ళిపోతే తప్ప మనకు అర్థం కాదు మనం ఎంత బలహీనమో, మనం ఎంత అల్పులమో, మనం ఎంత ఒంటరి వారమో. మన స్థానంలో ఉండి, మన స్థలంలో ఉండి మనం ఎన్నో కబుర్లు చెప్పేస్తుంటాం. కొత్త ప్రాంతానికి వెళితే నీవెవరికి తెలుసు, నీ గొప్పతనం ఎవరికి తెలుసు, నీ బలాలు ఎవరికి తెలుసు, నిన్నెవడు లెక్క చేయడు, ప్రతిోడు నీ మీద పోటాడుకు వస్తాడు. కనుక పరదేశి అనుభవం ఉంది చూశారు. ఈ అనుభవంలో మంచి స్నేహం కొరకు మనిషి ఆశ కలిగి ఉంటాడు. కనుక అబ్రహామును తనకు స్నేహితునిగా దేవుడు తీసుకున్నాడు. God became the friend of Abraham. Abraham యొక్క దేవుడు అబ్రహాముకు స్నేహితుడిగా మారాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు కూడా సేమ్ కమిషన్ అలాగే వచ్చేసారు. నన్ను వెంబడించండి అన్నాడు యేసు ప్రభు. ఎక్కడ వెంబడించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి పిలిచి చెప్పేశాడు. మీరు సర్వలోకానికి వెళ్ళాలని చెప్పేశాడు. ఎట్లా వెళ్ళాలి? ఒక అంగీతో ఒక లుంగీతో సర్వలోకానికి ఎట్లా వెళ్ళాలి? Without money purse, without passport, visa, అదంతా అనవసరం. మీరు సర్వలోకానికి వెళ్ళాలి. You must be prepared to reach the whole world. మరి వాళ్ళ స్నేహితులు ఎవరు? తోమా గారు మద్రాసు వచ్చాడు. Who is the friend to him? ఎవరు ఆయనకి స్నేహితులు అవుతారు? నినివేకి వెళ్ళమంటే తర్షీషు వాడు ఎందుకు ఎక్కాడు యోనా? ఎవడు తెలియదు అక్కడ. అందుకే తెలియని చోటకెళ్ళి సేవ చేయటం సాధారణం కాదు. కనుక ఒంటరితనం వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా స్నేహం ఇచ్చే ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి దేవుడే.
ఆ వ్యక్తి వాక్యమే. వాక్యాన్ని స్నేహితునిగా చేసుకోండి. కొందరు వాక్యాన్ని పఠిస్తుంటే గంటలు గంటలు గడుస్తాయి. నేను కొన్ని సందర్భాల్లో మెడిటేషన్లో కూర్చుంటే వాక్యం తీసుకొని గంటలు గంటలు గడిచిపోతాయి, క్షణాలు కూడా అయినట్టుగా అనిపించదు. అంతటి అసోసియేషన్, ఆ ఫెలోషిప్లో ఉన్న మాధుర్యాన్ని నేను అనుభవించాను. దేవుని వాక్యములో నుండి లోతైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తూ మాట్లాడుతూ ఉంటే ఆ మాధుర్యమే వేరు. అందుకే దావీదు కీర్తనకారుడు అన్నాడు, రాత్రి జాముల యందు నేను వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నాకు ఎట్లుందో తెలుసా, నా స్పిరిట్లో కొవ్విన మెదడు దొరికితే ఎట్టుంటుంది అంటుందండి. క్రొవ్విన మెదడు తిన్నారా ఎప్పుడైనా? నేను తిన్నాను, వెరీ టేస్టీ, చాలా రుచి ఉంటుంది. కనుక క్రొవ్విన మెదడు దొరికినప్పుడు ఉండే తృప్తి ఆయన యొక్క ఫెలోషిప్లో, ఆయన ఫ్రెండ్షిప్లో మనకు దొరుకుతుంది. ఎంత అద్భుత వాక్యం హోషియా చెబుతుంది. తన ప్రజలకు తాను గుణపరుస్తానని, తన కోపం తగ్గిపోయిందని, తాను స్నేహితుడిగా వారికి మనస్ఫూర్తిగా ఉంటానని అన్నాడు. ఇంకా కొన్ని విషయాలు 5వ వచనం నుండి ఉన్నాయి, నేను చెబుతాను. నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. హోషియా గ్రంథం ఒక్కొక్క మాట ఒక్కొక్క వచనం నా అంతరంగంలో ఎంతో పనిచేస్తుంది బలంగా. మీ హృదయాల్లో కూడా పనిచేయాలని నేను కోరుతున్నాను. ఇక్కడ నాకు ఒకటి అర్థమైంది ఏమిటంటే, నేను వాక్యాన్ని ప్రేమిస్తున్నాను, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని అర్థమైంది నాకు. నా మాట ముగింపు మాట ఇది ఇవాళ. నేను వాక్యాన్ని ప్రేమిస్తున్నాను, వాక్యము చేత దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని నేను గ్రహించాను. సోదరుడా సోదరి, విశ్వాసఘాతకులు అవ్వకండి. దేవునికి అవ్వకూడదు, మనం మనుషులకు కూడా అవ్వకూడదు. విశ్వాసం చూపాలి. మనకు మేలు చేసిన వాడికి కీడు చేయకూడదు, కీడు చేసిన వాడికి కూడా కీడు చేయకూడదు, మేలే చేయాలి. మీ అంతట మీరు ఎవ్వరికీ అపాయం హాని తలపెట్టదు. మీ అంతట మీరు ఎవరిపైనా కూడా వ్యాజ్యానికి వెళ్ళద్దు. Leave him to God. It is spiritual life. మన ఆత్మీయ జీవితం ఇది. ఒక్కడు మనం దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేయొద్దు. వాడు దోషం చేస్తే దేవుడు అతన్ని నిలబెట్టే టైం ఉంటుంది. Leave him to God.
నేను ముగిస్తున్నాను. దేవుడు మనకు గుణపరుచువాడు. God is our healer, God is our friend, God is our refuge. ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి. Yese Parishkaram రన్ అవుతుందంటే దేవుని కృప. భారత మిషన్ పొలములు బిగ్ డయాసిస్ నూతన సువార్తోద్యమంలో మీరు భాగస్థులు అవ్వాలి. ప్రార్థిద్దాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును హోషియా గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయన. వాక్యము విన్నాము. మీరు మా రక్షకుడు మాత్రమే కాదు, మాకు ఆత్మీయ స్వస్థతనిచ్చువాడవు నాయన. మాకు స్నేహితుడవు నీవే ప్రభు. నీవు మంచి స్నేహితుడవు ప్రభు. మీకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాము ప్రభు. భారత మిషన్ పొలాలు పరిచర్య చాలా కష్టమైన పరిచర్య, టఫ్ మినిస్ట్రీ చేయుటకు శక్తినివ్వండి ప్రభు. ప్రభువా, నమ్మకమైన స్టేట్ లెవెల్ మిషనరీస్ని ఇండియా మొత్తం మీద మాకు దయచేయము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.